ఆ తాకట్టులో సచివాలయం, జగన్ సర్కారు మరో దారుణం. ఏం పోయగారు వచ్చిందా మీకు? అర్థం పర్థం ఉందా? పచ్చి అబద్ధాలు. ఆంధ్రజ్యోతి, ఈనాడు పచ్చి అబద్ధాలు, పచ్చ అబద్ధాలన్నీ పచ్చి అబద్ధాలు రాసి ప్రజల్ని నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రచారం, గోబెల్ ప్రచారం అంటారే. ఆంధ్రజ్యోతిలో రాయటం, ఈనాడు క్యారీ చేయటం, TV5 చెప్పటం, ఈనాడు చెప్పటం, chandrababu నాయుడు మాట్లాడటం. ఇదే అన్యాయం, అక్రమం, సెక్రటేరియట్ని తాకట్టు పెడతారా? ఏం పోయగల వచ్చిందే? పచ్చి అబద్ధాలు రాస్తారు. సెక్రటేరియట్ తాకట్టు పెట్టిన మాట అవాస్తవం. ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి పిచ్చి రాతలు, పచ్చరాతలు, పచ్చి అబద్ధాల రాతలు రాసి ఏదో విధంగా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద బురదల్లాలనేటువంటి తాపత్రయపడుతున్నటువంటి అంశమే తప్ప ఈ నారా chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి వీళ్ళిద్దరూ రాధాకృష్ణ, రామోజీరావు అసలు పత్రికా విలువలే మర్చిపోయారు. ఏదో తప్పని కేసు రాసేయటం, ప్రజలు నమ్మించాలనే ప్రయత్నం చేయటం. కానీ మీ రెండు పత్రికలు, మీకున్న 3 టీవీలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధాలు రాయడం, chandrababu నాయుడు గారు గొప్పోడు, వీరుడు, సూర్యుడు అని రాసి పైకి లేపటం, తద్వారా ప్రజల్ని మోసం చేయాలని మీరు అనుకుంటున్నారు. ఈ బండారం బయటపడిపోయింది, ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగాను, chandrababu నాయుడు గారికి అనుకూలంగాను ఈ పత్రికలు ఏమి రాసినా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేదు. కాకపోతే వాస్తవాలు ఏదో రోడ్డు ప్రమాదం జరిగింది, ముగ్గురు చనిపోయారు, అక్కడ రైలు టయానికి రాలేదు, ఇలాంటి వార్తలు అయితే నమ్ముతారు తప్ప రాజకీయ వార్తలు, వాళ్ళు రాసే రాజకీయ వార్తలు నమ్మేటటువంటి రోజులు పోయాయి, పోగొట్టుకున్నారు. పచ్చి అవాస్తవాలను ఈ విధంగా రాసి మీరు సొమ్ము చేసుకోవాలనే ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
chandrababu ఈ వార్నింగ్ ఇచ్చాడు సార్ వైసీపీ నేతలకి, 20 మందిని చంపేశారు, మేము వస్తాము, మీ సంగతి తెలుస్తామని.
ఏమంటాడు
20 మందిని చంపేశారు, రేపు మేము వచ్చి రక్తానికి రక్తం.
chandrababu? మాకు వార్నింగ్ ఇవ్వటం, మా సంగతి తేలుస్తానంటాం, పల్నాడులో మీరు ఎలా జీవిస్తారో, పల్నాడులో మీరు ఎలా ఉంటారో, ఇలాంటి ఊసుపోని సొల్లు కబుర్లు చెప్పి బతకాలని chandrababu నాయుడు గారు అనుకుంటున్నారు. నేను మనవి చేస్తున్నా, chandrababu నాయుడు గారి కాలంలో కన్నా సరే అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరుగుతాయి, వ్యక్తిగతంగా కొన్ని కారణాల వల్ల మర్డర్లు జరిగినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. కానీ రాజకీయ కక్షలు ఎక్కడా జరగలేదు. చెదురుమదురుగా ఎక్కడ జరిగినా వాటిని సెటరైట్ చేసేటటువంటి పద్ధతుల్లో ఉన్నాం. శాంతి భద్రతలు పలనాడులో chandrababu నాయుడు గారి కాలం కన్నా చాలా బేషుగ్గా ఉన్నాయి. రాసుకోండి అన్ని పత్రికలు. కాబట్టి చర్చకు సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. చర్చ చేయడానికి కూడా chandrababuతో అయినా లేకపోతే ఎవరితో అయినా పలనాడులో chandrababu నాయుడు గారి కాలం కన్నా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో శాంతి భద్రతలు మెరుగుగా ఉన్నాయి, ఇది వాస్తవం. లెక్కలు తీయమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎక్కడ శాంతి భద్రతలకు భంగం కలక్కోకుండా పరిపాలన చేయాలనేటువంటి దృఢ విశ్వాసంతో, దృఢ నమ్మకంతో, దృఢమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్లనే 7కు 7 గెలిపించారు. మళ్ళా మనవి చేస్తున్నా, 7కు 7 గెలుస్తాం, విశ్వాసఘాతకుల్ని ఓడిస్తాం. పలనాడులో తిరుగులేని ysr congress party చరిత్రను సృష్టించే విధంగా మళ్ళా మెజార్టీని కూడా పెంచి చూపించే విధంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. chandrababu నాయుడు గారు ఉండి డప్పాలు కొట్టడం లేదు, సొల్లి కబుర్లు చెప్పడం తప్ప మరొకటి లేదు. నేను అడుగుతా ఉన్నా, అసలు pawan kalyan సంగతి దేవుడు ఎరుగు. ఆ లోకేష్ ఏమైపోయాడు? ఆయన కనపడుతున్నాడు మీకు? లోకేష్ కనపట్లా. లోకేష్ ఉంటే శ్రీమద్ రామాయణ గోవిందో అనుకున్నారేమో, మరి లోకేష్ని బయటికి రానియట్లే అప్పుడు, ఎందుకనో లోపల పెట్టారు. మరి అన్ని మైళ్ళు పాదయాత్ర చేశాడు, చాలా గొప్పోడు, చాలా బ్రహ్మాండంగా తయారయ్యాడు అన్నారు. ఏమైపోయాడు నాకు అర్థం కాల. సో ఇవన్నీ manipulation politics, not a straight politics. Jaganmohan Reddy గారికి స్ట్రైట్ పాలిటిక్స్, not manipulation. ఏది మనసులో ఉంటే అది చెప్తాడు, చెప్పింది చేస్తాడు, చేసి నిరూపించుకున్నాడు. మేనిఫెస్టోని 99% పూర్తి చేసి ప్రజలను ఓటడుగుతున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్న మేనిఫెస్టోని దగ్గర పట్టుకుని తిరిగేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ chandrababu నాయుడు గారు మేనిఫెస్టోని బుట్టదాఖలు చేశాడు, కనపడకుండా చేశాడు, ఎవరిని అడుగుతాడని భయం వేసి. అలాంటి దుర్మార్గమైన రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి. ఆ దుర్మార్గ రాజకీయాలకు కాలం చెల్లింది, chandrababu కాలం చెల్లింది, pawan kalyan కాలం చెల్లింది. మొత్తం టోటల్గా అపోజిషన్స్ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, janasena రెండు కలిసినా కూడా వారి కాలం చెల్లినటువంటి పార్టీలుగానే ప్రజలు భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా అత్యద్భుతమైన 175 సీట్లు గెలుచుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నాడనే విషయం అందరికీ అర్థమవుతూనే ఉంది. ఈ సిద్ధం తర్వాత, నాలుగో సిద్ధం తర్వాత అద్భుతంగా అర్థమైపోద్ది, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఒకటవ సిద్ధం, రెండవ సిద్ధం, మూడవ సిద్ధం, రేపు 10వ తారీఖు నాలుగవ సిద్ధం జరిగిన తర్వాత శ్రీమద్ రమారమణ గోవిందో తెలుగుదేశం పోటీ చేసేటటువంటి నైతిక అర్హత కోల్పోయేటటువంటి పరిస్థితి వస్తుంది. అభ్యర్థులు పారిపోతారు, గుర్తుపెట్టుకుని మనం.